హలో హాయ్ అండి, welcome back to our channel Prasanthi Simply And Home. ఇది వచ్చేసి మండే మార్నింగ్ స్టార్ట్ అయింది ఈ వ్లాగు. ఇక కల్లాపు అయితే పెట్టేసి అక్కడ చెత్త అయితే తోసాం కదా, చెత్త అయితే వెత్తేయాలి. ఇక ముగ్గులు పెట్టే ప్రోగ్రామ్ అయితే ఉంది.
ఇలా పెట్టాను. ఇలా అయితే బయట గడప దగ్గర అయితే ఇలా ముగ్గు పెట్టాను. ఇవైతే బయట గడపలు, చిన్న గేటు ఈ సైడు, అటు తూర్పు సైడ్ వచ్చేసి పెద్ద గేట్ అయితే ఉంటుంది. అక్కడ పర్మనెంట్గా పెయింట్తో అయితే వేసేస్తున్నాము, రోజు వేయలేక.
ఈ మధ్యలో ఇలా ఇలాగా ఈ పక్క ఒక పాదము వేసిన తర్వాత మా ఇంట్లో సోమవారము, మంగళవారము, శుక్రవారం, శనివారం ఇలానే అయితే వేసుకొని మంచిగా అయితే పూజ అయితే చేసుకుంటాము. ఇలా తామర పుష్పాలు వేసుకునేసి ఇక ఆకైతే పచ్చగా ఉంటుంది కదా, అందుకే పచ్చ రంగు అయితే ఇక్కడ చూస్ చేసుకున్నా. రంగులు బండి వస్తానే ఉంటుంది ఎప్పుడు కూడాను, అయిపోయినా కానీ వెంటనే తీసుకోవచ్చు. అనంతముడికే వస్తాయి ప్రతి ఒక్కటి కూడా, బండ్లు, కూరగాయలు కానీ ఇంకా సామాన్లు. అలాగే పండగలకు వచ్చేసి ఈ వంట పాత్రలు తీసుకునే వాళ్ళు ఉంటారు కదా, నిప్పట్లు ఒత్తుకునే చెక్కలు, ప్రతి ఒక్కటి అయితే జల్లి గింటలు అన్నీ కూడా తీసుకొని వస్తారు. చీపరగట్లు, స్టేషనరీ ఐటమ్స్ అండి, స్టేషనరీ ఐటమ్స్ మొత్తం తీసుకొని వస్తారు. ఫ్యాన్సీ ఐటమ్స్ కానీ ప్రతి ఒక్కటి తీసుకొని వచ్చి అమ్ముతారు. టౌన్ లాగా అయితే అయిపోయింది ఒక మాటలో చెప్పాలంటే అనంతముడుగు.
ఇలా అయితే వేసుకునేసి మధ్యలో ఇక్కడ లక్ష్మీదేవి పాదం అయితే ఉంచాం కదా. అలాగే సేమ్ అటువైపు కూడా వస్తుంది. కల్లాపు చల్లిన క్లిప్ అయితే పెట్టలేకపోయాను, మరి చీకటిగా ఉండింది, చీకట్లో అయితే చల్లాను, అందుకే దాన్ని అయితే తీయలేదు వీడియో, సరిగా కనపడదు తీసినా కూడా అనేసి. ఇలా వేసిన తర్వాత అయితే ఇక ఇక్కడ ఆకులు చూడండి, ఇలా ఆకులు అయితే ఇలా పెట్టుకున్నట్లయితే ఇలా కూడా ఉండిపోతుంది అన్నమాట నైస్గా. అమ్మవారు ప్రతిరూప పాదాల రూపం అనేది ఇలా కనపడుతుంది. ఇక ఇటు సైడ్ కూడా
పక్క లక్ష్మీ పాదాలు అయితే పెట్టాను. ఇక పసుపు కుంకుమ అయితే అక్కడ పెట్టుకుందాము.
ఇక్కడ పసుపు కుంకుమ అయితే ఇలా బొట్టు అయితే పెట్టుకున్నట్లయితే ప్రతి సోమవారము, మంగళవారము, శుక్రవారం, శనివారం ఇలా అయితే పెట్టండి అబ్బా, చాలా బాగుంటుంది. ఇంట్లో కూడా మీకు సంతోషంగా అన్ని సిరి సంపదలు కలుగుతాయి, లక్షణంగా అయితే ఉంటారు. ఇక అమ్మవారి పాదాలకు కూడా ఇలా అయితే పెట్టేసినట్లయితే లక్ష్మీ కటాక్షం అయితే కలుగుతుంది మనకి.
ఇప్పుడు దాకా మోటరు ఇట్లా ట్యాంక్ ఈ పైపు ద్వారా అయితే ట్యాంకీకి అయితే పోయింది నేరుగా. ఈ పైపు గుండా ఇట్లా ఇలా పోయి అలా ఆ ట్యాంకీ అయితే ఫుల్ అయిపోయింది. ట్యాంకీ వచ్చేసి 750 లీటర్లు. ట్యాంక్ అయితే ఫుల్ అయిపోయింది. ఆ పైపు ద్వారా అయితే సన్నగా నీళ్ళు వచ్చేసరికి అయితే ఇలా కారుతూ ఉన్నాయి కదా. ఇదిగోండి ఈ రేకుల కాడ, అలాగే ఆ పైపు కాడ కూడా నీళ్ళు కారుతాయి. అవుట్లెట్ వాటర్ ట్యాంక్ ఫుల్ అయిపోతే మీకు వచ్చేసరికి ఇక్కడ తొట్టి కాడైతే సన్నగా వస్తూ ఉన్నాయి. చుట్టుపక్కల వాళ్ళంతా కూడా వేసేస్తారు వాటరు. ఇక చాలా ఖాళీ అయితే ఉంది తొట్టి. మోటార్ చిన్న మోటార్ అయ్యేసరికి ఉండి ఉండి లాగుతూ ఉంటాయి నీళ్ళు. అలా నీళ్ళు పట్టి పోస్తావా?
ఇక
ఆపేస్తున్నా మోటరు.
ఇది మోటార్ స్విచ్, ఇది వచ్చేసి washing machine plug. Motor switch అయితే ఆఫ్ చేసేద్దాం. మోటార్ అయితే ఆగిపోయింది కదా. ఇక బట్టలు ఇవన్నీ ఉన్నాయి, వాషింగ్ మిషన్కి అయితే వేయాలి ఇవాళ. ఇలా జిప్ అయితే తీసేద్దాం ఫస్ట్. అలా జిప్ అయితే తీసేసి, ఎండ అయితే కాస్తుంది. ఉదయాన్నే కానీ వాష్ చేసేసి వేసేసినట్లయితే బట్టలు ఎండకి బాగా ఆరిపోతాయి కదా, స్మెల్ అనేది రాకుండా బట్టలు బాగా ఎండకి ఎండితే బాగుంటాయి. ఇలా వాషింగ్ మిషన్లో బట్టలు అనేది వేసేసి, మమ్మీ ఇటు రావా, ఇలా బట్టలు కూడా దీంట్లో వేసేద్దాము. వస్తున్నా రా. ఈ గుడ్డలు దీంట్లో వేద్దురా మిషన్లో వేసేస్తే దానిపైన అది చేసుకుంటా ఉంటుంది. ఈ గుడ్డలు తిరగదిప్పించి, పావడ్లు తిరగదిప్పించి జాకెట్లు ఊక్సులు వేసేసి అట్లా ఏమమ్మ దీంట్లో ఇగో దానిపైన చేసుకొని ఉతికేసుకుంటుంది. మనం ఈ లోపల ఏదన్నా పని చేసుకోవచ్చు, టిఫిన్ అన్నా పెట్టేసుకుంటే అయిపోతుంది. చాలా గుడ్డలే ఉన్నాయా, ఏం లేనట్టే ఉన్నాయి. ఇది వచ్చేసరికి 7 కిలోలు కదా ఇది వెయిట్, అందుకని దీంట్లో ఒక 14 గుడ్డలు, మ్యాక్సిమం ఒక 15 గుడ్డలు అయితే వేయొచ్చు. అంతకు మించి ఎక్కువ వేసినట్లయితే వెయిట్ అనేది ఎక్కువైపోతుంది కదా, ఒక లోడ్ అనేది పడుతుంది. ఇక ఇక్కడ ట్యాప్ అయితే ఓపెన్ చేద్దాం. ట్యాప్ ఓపెన్ చేసి ట్యాంక్ అయితే ఫుల్ అయిపోయింది కదా, ఓవర్ఫ్లో అయింది. ఇక ఇక్కడ ఇందులో వచ్చేసరికి డిటర్జెంట్ లిక్విడ్ అయితే వేద్దాము. ఈసారి వచ్చేసరికి హెన్కో తీసుకొచ్చాను, హెన్కో మ్యాటిక్ లిక్విడ్ టాప్ లోడు. ఇది ఇలా బాగా షేక్ చేసి దీన్ని మమ్మీ మూత తీసి దాంట్లో పోయి దీంట్లో పోయి ఇక్కడ పోయి ఇక్కడ పోయి మమ్మీ పోయి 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 ఇంకొంచెం పోయి, చాలా గుడ్డలు ఉన్నా.
చాలా చాలే, ఓయ్ మసాలు.
సరే తీసి దీని మీద అంతా పడకుండా తీయాలా. ఇంకా దీన్ని క్లోజ్ అయితే చేసేద్దాము. లిక్విడ్ అయితే ఇందులో వేసాం కదా, ఇది క్లోజ్ చేసేసి ఏమైనా లిక్విడ్ అనేది ఇక్కడ కానీ అయినట్లయితే ఈ బట్టలకే కానీ క్లియర్గా తుడిచేసిన తర్వాత ఇక ప్లగ్ అయితే పెట్టుకుందాము. ఇదే వాషింగ్ మిషన్ ప్లగ్ నాకు చూపించాను కదా, దీంట్లో అయితే పెట్టేసి స్విచ్ ఆన్ చేసిన తర్వాత ఇక దీని మాన్యువల్కి అయితే వచ్చేద్దాం. ఫంక్షన్ కీస్, ఇది పవర్ బటను. ఇది వచ్చేసరికి ఈ పవర్ బటన్ ఆన్ చేస్తే ఇలా 55 మినిట్స్ అని పడుతుంది. ఆ నెక్స్ట్ వచ్చేసి మనము చూసారా, germ shield, auto, deep cleanse, rapid 30 అని పెడతాను నేను. 1 అవర్ పెట్టను, అంటే డైలీ యూజే కదా, ఏమంత మాపుడు ఉండదనేసి. ఇక ప్రోగ్రామ్ ఆన్ చేసిన తర్వాత మనము ఇక్కడ డీప్ క్లీన్లో పెట్టాము, అందుకని పాస్లో పెట్టిన తర్వాత ఇక్కడ ర్యాపిడ్ 30కి వచ్చాము. ర్యాపిడ్ 30కి వచ్చేసరికి ఇక్కడ 55 మినిట్స్ నుంచి 30 మినిట్స్కి అయితే వచ్చింది కదా. ఇక్కడ చూడండి water level high, medium, low, minimum. Minimum water అయితే తీసుకోవాలి. అప్పుడు ఇప్పుడు మనము చూడండి వాషు, రింజు, స్పిన్లో అయితే ఉంది సైకిల్. ఇప్పుడు పాస్లో వచ్చాం కదా మనము. ఇప్పుడు స్టార్ట్ బటన్ ఆన్ చేస్తే ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చేసరికి వాటర్ అయితే తీసుకుంటుంది, వాటర్ అయితే తీసుకుంటుంది. ఇక ఇది ఫిల్ అయిన తర్వాత అయితే మినిమం వాటర్ అయితే తీసుకున్న తర్వాత ఇక అది వాష్ చేయడం స్టార్ట్ చేస్తుంది. ఇలా డోర్ అనేది ఒకరో మూవ్ చేసిన తర్వాత అదే క్లోజ్ అయితే అయిపోతుంది. ఇక దాని అంతటా అది నీళ్ళు తీసుకున్న తర్వాత రంగంలోకి దిగుతుంది అన్నమాట. అంతదాకా మనం వెయిట్ అయితే చేద్దాం. ఇక ఇది ఉతకడం, నీళ్ళు అయితే తీసుకుంది, ఉతకడం అయితే మొదలుపెట్టింది. చూడండి అటు ఇటు ఎలా తిరుగుతుందో, రెండు పక్కలకైతే తిరుగుతుంది. ఇలా లెఫ్ట్కి రైట్కి రొటేట్ అవుతూ తిరుగుతుంది అనమాట. ఇది వచ్చేసరికి చూడండి అది అంతే. ఇంకా దాన్ని ఉతుకుడు అయిపోయిన తర్వాత నీళ్ళు అయితే వదిలేసి మళ్ళీ సెకండ్ టైం నీళ్ళు అయితే తీసుకుంటుంది. మనమైతే ఇంకా దాని దగ్గర ఉండనవసరం లేదు, అది ఉతికైతే ఆరబెట్టి కూడా ఇచ్చేస్తుంది, దానిపైన అది చేసుకుంటుంది. హ్యాపీ.
ఇవి వచ్చేసరికి బట్టలు ఆరేసుకునే దానికి క్లిప్పులు. అలాగే బట్టలు అయితే ఉతికిందో లేదో ఒకసారి చూసేద్దాం.
బట్టలు అయితే ఆరబెడుతూ ఉంది. గరగర గర గరం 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 అని తిరుగుతూ ఉంది.
ఇక టైం అయితే 2 మినిట్సే ఉంది టైము. 2 మినిట్స్ తర్వాత మనకి ఆరబెట్టి అయితే ఇచ్చేస్తుంది. స్పిన్ మోడ్లో ఉంది. ఆ బట్టలు కూడా ఈ బకెట్లో అయితే ఖాళీగా ఉంది కాబట్టి ఈ బకెట్లో అయితే తీసుకెళ్ళి ఆరబెట్టేద్దాము. ఇక్కడ 9 గంటల బస్సు అయితే వేమలచేడుకు పోతా ఉందబ్బా. అది వేమలచేడు దాకా వెళ్ళి రిటర్న్ అయితే అవుతుంది. ఓ ఇక్కడైతే అరిచిందబ్బా ఇది, కుయ్యి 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 అని అరిచింది. 2 మినిట్స్ అయిపోయేసరికి, టైమర్ అయిపోయేసరికి కుయ్యి కుయ్యి అని అరిచింది. నేను బయట బస్సు పోతా ఉంటే చూస్తుండేసరికి ఇది ఆగిపోయింది. ఎనీహౌ ఇది స్విచ్ అయితే ఆపేద్దాము. ఆపేసి ప్లగ్ కూడా పీకేస్తే ఒక పని అయిపోద్ది. ఈ ట్యాప్ కూడా బంద్ చేయాలి కదా, కట్టేద్దాము. డోర్ అయితే ఓపెన్ చేసి బట్టలు చూడండి ఎలా అయితే ఆరబెట్టేసిందో. ఇక ఈ బట్టలు కూడా తీసి అన్నీ దీంట్లో వేసేస్తే మనం వెళ్ళి ఆరబెట్టుకోవచ్చు. ఇంకా రేపు మంగళవారం అయ్యేసరికి సోమవారం రోజే ఇలా బట్టలు అయితే వాష్ చేసేస్తుంది మమ్మీ, మిషన్కి వేసేస్తుంది.
ఇంకా ఇక్కడ బట్టలు మనకి ఆరబెట్టి అయితే ఇచ్చేసింది కదా, అవి వెంటనే ఆరేసేస్తే ఆ తీగ మీద ఆరిపోతాయి. ఎండకి బాగా గుడ్డ పటపట అంట వచ్చేస్తుంది. 3-4 గంటల కల్లా బాగా అయితే ఎండిపోతాయి గుడ్డలు. ఎండ్రకాయలు అయితే ఎండలో వేస్తే నీళ్ళకుంటాయి చూడండి, అట్టయితే ఎండిపోతాయి శుద్ధంగా కూడా. వరుసగా ఇంకా గాలి అయితే వస్తూ ఉంది లైట్గా. నేను ఒక పక్క వేస్తూ ఉంటే అవి ఎట్లా అంటే అట్లా చెదిరిపోతూ ఉండేసరికి ఇక క్లిప్పులు అయితే పెట్టుకుంటూ నిదానంగా వేసుకుంటూ వచ్చేస్తూ ఉన్నాను. చలికి మంచం కూడా ఇక ఎండలోనే లాక్కొని అయితే కూర్చున్నాము. ఈరోజు ఎట్టకేలకి రోజు చెప్తానే ఉన్నాను కానీ నిమ్మ చెట్లు అయితే పని కావట్లేదు. వాటికి పాదులు అయితే చేసేయాలి. మొదట్లో పాదులు అయితే తవ్వాలబ్బా ఈరోజు ఎలా అయినా సరే. ఏదో ఒక పనితో సరిపోతూ ఉంది డైలీ కూడాను.
ఇక ఇలా బట్టలన్నీ కూడా తీగ మీద ఆరేసేసాం కదా, అవి ఆరిపోతాయి ఎండకి. ఇంకా సాయంత్రంగా కానీ తీసేసినట్లయితే బాగా పటపట అంటూ ఉంటాయి గుడ్డలు, బాగా ఆరిపోతాయి అన్నమాట. ఇలా అయితే వేసేసాము బట్టలు. ఇక ఇంటి వెనకాల చెట్లు అయితే తీసారని చెప్పాను కదా, కొన్ని చెట్లు తీశారు. ఇంకా జేసీబీతో అయితే తీయాలి. అవి తీసేసిన తర్వాత అయితే ఏం మరుగు ఏమి ఉండకుండా శుభ్రంగా అయితే ఉండిపోద్ది. ఇక ఇక్కడ చూసారు కదా, ఇది మన చెట్లు అయితే ఇక్కడ పెరికాము. ఇది మన స్థలమే, ఇక్కడ గోడ పక్కన దక్షిణపు స్థలం అన్నమాట. ఇది ఇంటికి దక్షిణపు స్థలము. ఇటు సైడ్ వచ్చేసి రోడ్డువే. ఇక్కడ ఈ చెట్లన్నీ పెరిగితే అవి వచ్చాయన్నమాట. ఇంకా కొన్ని 2-3 మోపులు అయితే తీసుకెళ్ళి పడేసాము. అవన్నీ ఉండిచ్చినట్లయితే ఇలా భోగి పండగకైతే భోగికైతే పనికొచ్చిండేటివి. ఇక ఇవి ఉన్నాయి, ఈ పొదలు ఉన్నాయి. ఈ పొదలు వచ్చేసి జేసీబీతో పెట్టి తీపిచ్చేయాల. తీపిచ్చేసి కూడా లోపల ఇదంతా బయట ఇదంతా కూడా గడ్డి మందు అయితే స్పేర్ చేసేస్తాను. భోగి మంటకైతే ఇవి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇంతటితో ముగిస్తున్నాను. Bye, see you, take care అండి.